సమస్త గురుకుల ఉపాధ్యాయులకు PRGTA తరపున శుభ సాయంత్రం. ఈరోజు జరిగిన ముఖ్యమంత్రి గారు ఏర్పరిచిన ఆఫీసర్స్ కమిటీ చైర్పర్సన్ గారు చైర్పర్సన్ గారికి P R G T A Progressive Recognised Gurukula Teachers Association తరపున నేను అటెండ్ అయ్యాను. అందులో ముఖ్యంగా మన గురుకుల పాఠశాలల గురించి వివరంగా చర్చించాను. అందులో ముఖ్యంగా గురుకుల పాఠశాలల టైం టేబుల్ సవరణ ఆవశ్యకతను తెలపడం జరిగింది. అదే కాకుండా గురుకుల ఎంప్లాయీస్కి, గురుకుల టీచర్స్కి ఇంతవరకు కూడా ఈ నెల శాలరీస్ రాలేదు. దానికి కారణం జీరో వన్ జీరో పద్ధతి ద్వారా శాలరీస్ చెల్లించలేదని దాని ఆవశ్యకతను వివరించడం జరిగింది. అదే కాకుండా ఈ జీరో వన్ జీరో అయితే గురుకుల ఎంప్లాయీస్ అందరికీ టిఎస్జిఎల్ఐ మరియు మిగతా బెనిఫిట్స్ అన్నీ వస్తాయని దాని గురించి చర్చించడం జరిగింది, తెలపడం జరిగింది. అదే కాకుండా గురుకులాల్లో పనిచేస్తున్న J L, D L, principals, grade one and grade grade one grade two principals అందరికీ కూడా గెస్టెడ్ హోదా కల్పించాలని మరియు గురుకులాల్లో పనిచేస్తున్న టీచర్లకు బోధనేతర పనులు అప్పచెప్పకుండా కేర్ టేకర్, ట్యూటర్లను కంపల్సరీగా రిక్రూట్ చేయాలని మరియు గురుకులాల్లో సెకండ్ సాటర్డే లేదని మరియు పబ్లిక్ హాలిడేస్, సండేస్లో పనిచేస్తున్న టీచర్లకు సీసీఎల్ కల్పించాలని మరియు కామన్ డైరెక్టరేట్, ఐదు సొసైటీల గారుగా పనిచేస్తున్న గురుకులాలను కామన్ డైరెక్టరేట్ ఏర్పాటు చేసి ఒకే గొడుగు కిందకి same staff pattern, same rules ఉండాలని తెలపడం జరిగింది. దాంతో పాటుగా గురుకులాల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ మరియు అవుట్సోర్సింగ్ టీచర్లకు పన్నెండు నెలలు శాలరీస్ ఇస్తూ గ్యాప్ లేకుండా వారిని ప్రతి ఇయర్ రెన్యువల్ చేసుకుంటూ పోవాలని తెలపడం జరిగింది. ఇవన్నిటికి కూడా చైర్పర్సన్ గారు సానుకూలంగా స్పందించి ఆర్థికేతర విషయాలను కంపల్సరీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి చర్చించి దాన్ని పరిష్కరిస్తామని తెలపడం జరిగింది. Thank you. జై PRGTA.